కూడా వెళ్ళిపోవాలా, సహకరించాలా?
అక్కడ రంగస్వామి గుడి ఉంది కదా, అది అక్కడికి వచ్చింది మొన్న రీసెంట్గా
అవునా? శ్రీరంగం.
శ్రీరంగంలో. ఏం పెద్ద వసతులు, బస్సు ఏం లేవు అక్కడ, తక్కువ ఆటోలు.
ఆటోలు
మొహరం పీర్ల పండుగ సందర్భంగా పెద్దస్వామి దేవస్థానం బలిగంలో భాగంగా ఈరోజు గోరుకల్లు పెద్దస్వామి జాతర నిర్వహిస్తున్నటువంటి అంతర్రాష్ట్ర స్థాయి పశు ప్రదర్శన పాలబండ్ల వృషభ
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత ఎడ్ల జత చిరునామా డ్రాలో 4వ నెంబర్ అయినటువంటి శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, కమాండో అశోక్.
వద్దులే, హైట్ పెట్టినా డౌన్ లేదు అది.
మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలము, నంద్యాల జిల్లా కమాండో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలము, కడప జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 59 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు, కమాండో టి అశోక్ గారు. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు. వెళ్ళే రౌండు నాలుగవ రౌండు. 15 నిమిషాల కాల వ్యవధి, 50,000 కట్ట ఉన్నది.
పూలు ఉన్నట్టు
అందజేయడం జరుగుతుంది.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు వెళ్ళే రౌండు ఐదవ రౌండు. వేగాన్ని పెంచుకోవాలా, వేగాన్ని పుంజుకోవాలా, వేగవంతమైనటువంటి పోరాటం వచ్చేస్తేనే 50,000 కట్ట దక్కే అవకాశాలు ఉన్నాయి. ఐదవ రౌండు 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఐదవ రౌండుల మిత్రమా 23 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండు ఆరవ రౌండు. ఆరవ రౌండు అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఆరవ రౌండుల మిత్రమా 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న రెండవ స్థానానికి ఆరవ రౌండులో 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండు ఏడవ రౌండు. ఏడవ రౌండు 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఏడవ రౌండుల మిత్రమా 36 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండు ఎనిమిదవ రౌండు. డ్రాలో తదుపరి వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఎనిమిదవ రౌండు 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండుల మిత్రమా 42 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండు తొమ్మిదవ రౌండు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 9వ రౌండ్లో 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 10వ రౌండ్లో మిత్రమా 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 10వ రౌండ్లో 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 11వ రౌండ్లో మిత్రమా 52 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. దాని తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. బిఎస్ఎస్ రెడ్డి గారు సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 12వ రౌండ్ల మిత్రమా 1 నిమిషము 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నవి. రెండవ స్థానానికి 12వ రౌండ్లో 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 13వ రౌండ్లో మిత్రమా 1 నిమిషము 9 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. డ్రాలు తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. లేటు చేరాడిగా. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 14వ రౌండ్ల మిత్రమా 1 నిమిషము 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న రెండవ స్థానానికి 14వ రౌండ్లో 30 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. మీరు వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. సమయము 5 నిమిషాలు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 15వ రౌండ్లో 1 నిమిషము 30 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 15వ రౌండ్లో 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ 16వ రౌండ్. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని సమయము 4 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 16వ రౌండ్ల మిత్రమా 1 నిమిషము 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇక వచ్చే రౌండ్ 18వ రౌండ్. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. 147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చును. సమయము 3 నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్ళి తిరిగి 147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 18వ రౌండ్ 12 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వచ్చే రౌండ్లో 147 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. దాని తదుపరి వారు సిద్ధంగా రావాలి.
సమయం మీకు ఆఖరి 2 నిమిషాల సమయము.
18వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 19వ రౌండ్లో 2 నిమిషాల 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 20వ రౌండ్. మీరు వచ్చే రౌండ్ 20వ రౌండ్. దాని తదుపరి వారు సిద్ధంగా రావాలి. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
పెట్టాము.
20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 12 సెకండ్లు. సమయము 40 సెకండ్లు. ఆఖరి 30 సెకండ్లు.
20 సెకండ్లు ఉన్నది. 15 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో 4వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలము, నంద్యాల జిల్లా కమాండు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలము, కడప జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 21 రౌండ్ పూర్తి చేసుకున్నారు. అనగా లాగిన మొత్తము దూరము 4200 అడుగుల దూరాన్ని లాగిన 4 జతల్లో రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
హలో, అరే నాయన ఇక్కడ సిగ్నల్ వస్తలేదు, ఏ సాగండి, ఎందుకు అట్లా ఉరుకులాడుతున్నారు? ఫోన్పేలే కదా, ఏమన్నా క్యాష్ ఇస్తాగు. ఆయన ఏనికి రాక ఆయన చేను కాడ ఉన్నాడు, వేస్తా అంటున్నాడు. అంటే ఉన్నాయి కానీ నాకు ఏనికి రాదు అంటున్నాడు. నేను ఏం చేయాలి చెప్పు? చేస్తావు. నేను ఇక్కడ జామ్ ఈ కంటిన్యూ ప్రోగ్రామ్ ఉంటే నాకు కొద్దిగా రిస్క్ ఉంటుంది. ఇక్కడ ఇది తీసుకోవాలా?
ఒక గంట అటు ఇటు అవుతుంది, ఏమవుతుంది, వేస్తా అంటున్నా కదా.
ఈ యొక్క కార్యక్రమానికి విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు క్రీస్తు శిష్యులు జోహార్ గారి కుమారుడైనటువంటి ఎస్ రసూల్ చికెన్ సెంటర్ గోరుకల్లు వారు 50,000.